ప్రేమ వెనక్కి వచ్చాను.
మన రామారావు
ఫోటో కొట్టవా? నాకు రెండు మూడు ఫోటోలు కొట్టవా?
ఏ గాంధీ, ఒక్క నిమిషం.
అన్యాయం సార్, నేను చేయలేదు సార్.
అదే ఓకే ఓకే, పర్లేదు, ఒక్క నిమిషం కూర్చో, చేపిస్తా.
అంటే మీరు 100 ఇప్పటిదాకా మీకు చేపించాను సార్. అందరి ముందు ఇప్పుడు వీడియో ముందు ఆయన చెప్పాను, చెప్పండి సార్.
సరే, ఇదిగో కూర్చో, ఫస్ట్ కూర్చో.
ఆయన చేపిస్తాను, నేను పోతా సార్. మీరు అన్యాయంగా ఇప్పుడు అన్యాయం చేయదు సార్ నన్ను.
సరే కూర్చో నువ్వు, సరే కూర్చో నువ్వు.
నా జీవితాన్ని అన్యాయం.
సరే ఎవరు అన్యాయం చేయలేదు, కూర్చో.
ఎవరో ఇచ్చి ఎవరో చేసిన దానికి నన్ను అన్యాయం చేస్తే అన్యాయం సార్.
సరే ఓకే, ఫస్ట్ నువ్వు కూర్చోపా.
నాకు డబ్బులు నాకు ఇవ్వలేదు, నాకు ఎవరు తెచ్చలేదు. నన్ను అన్యాయం చేస్తే మాత్రం బాగా సార్.
సరే నువ్వు కూర్చో, ఇప్పిస్తా.
ఆయన కన్ఫెషన్ ఇప్పించండి సార్, ఇప్పించండి సార్.
అది వీళ్ళ ముందు కాదు, ప్రెస్ ముందు కాదు కదా, ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ ముందు కన్ఫెషన్ ఎవరు పోయి చేస్తారు?
ఆ ఇన్వెస్ట్ ఆయన ముందు ఇప్పిస్తే అయిపోదు కదా సార్.
నువ్వు ఫస్ట్ కూర్చుంటావా లేదా? కూర్చోకపోతే నీ ఇష్టం.
ఇక ఏం చేస్తారు సార్? కొడతారా?
నువ్వు కూర్చోవే నీ ఇష్టమే.
లేకుంటే కొట్టి చంపండి, లేకుంటే
నువ్వు కోఆపరేట్ చేయకపోతే నీ ఇష్టం, మాదే ఉంటది.
చేయండి సార్. ఇక నేను మాత్రం ఏం చేస్తాను? నాకు డబ్బులు రాలేదు, నాకు డబ్బులు ఎక్కడ కట్టిరో తెలియదు.
సరే నువ్వు కోఆపరేట్ చేయవా?
నన్ను అన్యాయంగా నన్ను కేసులు ఇరికిస్తున్నారు. నేను ఏం చేస్తా చెప్పు?
ఓ ప్రతి ఒక్కరు చెప్పే మాటేగా ఇది.
నన్ను అన్యాయంగా కేసులు ఇరికిస్తే నేను ఏం చేస్తా చెప్పండి?
సరే ఓకే, డన్ డన్.
ఇప్పుడు గన్మన్గా పెట్టుకున్నాను, నా పాప మా మనిషిని పెట్టుకున్నాను.
సరే మా ఏ బాబు, ఇప్పటి వరకు మేము ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేస్తున్నాం.
అవును సార్, నేను మీకు రిక్వెస్ట్ చేసినాను.
నువ్వు కోఆపరేట్ చేస్తావా చేయి, లేదా నేను చేయనంటావా okay, no issue.
నన్ను అక్యూజ్గా చూపించినప్పుడు నేను ఏం చేస్తా సార్?
Okay, no issue, చేయమాకు.
ఇప్పుడు నేనేం చేస్తావా? ఆయన అన్యాయంగా ఇప్పుడు ఆయన తీసుకున్నాడా లేదా నాకు తెలియదు, ఆయన ఎడ కట్టుకున్నాడా నాకు తెలియదు.
చేయకపోతే ఏముంది? నువ్వు కాసేపు కూర్చుంటావా లేదా చెప్పు. కూర్చుంటే క్యాన్సిల్ చేసేస్తా.
నన్ను అన్యాయంగా ఇరికిస్తా అంటే నేను ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోయినప్పుడు నేను ఎవరు మిమ్మల్ని అడగకుండా ఎవరు అడుగుతారు?
అసలు కూర్చుంటే క్యాన్సిల్. సర్లే, ఊరికే మాకేం పని లేక వస్తావా?
నా కెరీర్, నా జీవితాన్ని అన్న అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు నాకు ఆయన రూపాయి ఇవ్వలేదు, ఆయన ఎక్కడ కట్టినా నాకు తెలియదు. ఆయన ఏదో హోటల్లో కట్టినా అని మీరు చెప్తున్నారు.
నువ్వు తర్వాత చెప్పేటోడు చెప్తూలే.
ఆ హోటల్ ఒకసారి ఎంక్వైరీ చేయాలి, అది మీరు చేయట్లేదు.
ఓకే చలో, ప్లీజ్ క్లోజ్ చేయి. చేసే నేను ఎవిడెన్స్ సహా చెప్తాను, చూపిస్తాను. ఎవరెవరి పాత్ర ఇందులో ఉంది మొత్తం చెప్తాను. నీకు చిట్టా చెప్తాను.